ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశంలో రగడ చోటు చేసుకుంది. జిల్లా పరిషత్ చైర్మన్ వేణుగోపాలరావు అధ్యక్షతన ఈ సమావేశం ప్రారంభమైంది. సమావేశం ప్రారంభమైన వెంటనే వైసీపీకి చెందిన ఎంపీ బోస్, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ రైతుల ధాన్యం సొమ్ములు ఇవ్వడం లేదంటూ సమావేశం నుండి వాకౌట్ చేసి సమావేశ హాలు బయట ఆందోళన నిర్వహించారు. దీంతో సమావేశం రసాభాసగా మారింది. ఈ సందర్భంగా పిల్లి సుభాష్ చంద్రబోస్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణ మాట్లాడారు. రైతులకు పెండింగ్లో ఉన్న ధాన్యం బిల్లులను తక్షణమే చెల్లించాలంటూ డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీ పాయింట్లు రేషన్ బియ్యం స్టాకులు లేకపోవడం వల్ల ఇబ్బందులు ఏర్పడుతున్నాయని, అనపర్తి నుండి రేషన్ బియ్యాన్ని రామచంద్రపురం, మండపేట తదితర ప్రాంతాలకు తెచ్చుకోవాల్సిన పరిస్థితి నెలకొందన్నారు. అనంతరం ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మూడు పంటలకు వేసే విధంగా ప్రణాళికలను సిద్ధం చేయడం జరిగిందన్నారు. ఇరిగేషన్ వ్యవసాయ శాఖలో పనితీరు బాగోలేదని పేర్కొన్నారు. డెల్టాకు పూర్తి స్థాయిలో వ్యవసాయానికి నీరు అందించలేని పరిస్థితి నెలకొందన్నారు. ఇరిగేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్ల మెట్ట ప్రాంతంలో వ్యవసాయానికి నీరు అందడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వెంకట్ నగర్, చాగల్నాడు ఎత్తిపోతల పథకాన్ని, ఇరిగేషన్ డ్రైన్లను మెరుగుపరచవలసిన ఆవశ్యకత ఉందన్నారు. ఎమ్మెల్సీ సోము వీర్రాజు మాట్లాడుతూ అసెంబ్లీ తర్వాత జిల్లా పరిషత్ సమావేశంలోనే పూర్తి స్థాయి సమాచారం ఉంటుందన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ ఆనంబాబు, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగ్లి, మహేష్ కుమార్, ప్రశాంతి, జిల్లా అధికారులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సిబ్బంది మాకు సీసీఆర్సీ కార్డులు కూడా సకాలం అందజేస్తే ఈ సీసీఆర్ కార్డులు
టార్గెట్ ఉంది. ఆల్మోస్ట్ పదకొండు వేల చిల్లర చేసాం మనం, ఇప్పుడు పదిహేను వేలు చేసినట్టున్నాము. ఇంకా నలభై వేలు చేయాలి, చేయిస్తాం అది. అలాగే నీటి తీరువ కూడా కట్టాలి. దాంట్లో there is no second negotiation also. Government నుంచి కూడా చాలా క్లియర్గా చెప్పిందంటే నీటి తీరువ కట్టాలి. బట్ ఈ రెండింటికి రిలేషన్షిప్ లేదండి. మీ మండలంలో అలా ఉందేమో నేను ఒకసారి ఎంక్వైరీ చేసుకుంటాను. ఆ రెండింటికి రిలేషన్షిప్ లేదు, అందరు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. నీటి తీరువ కడితేనే సీసీఆర్సీ కార్డు ఇవ్వాలన్న రిజిస్ అన్న అన్న కండిషన్ మనం పెట్టలేదు, పెట్టము కూడా. ఓకే, అది point number one. Point number two, మీరు అన్నట్లు ఆ, ఆ, అన్నదాత సుఖీభవ సంబంధించి ఈకేవైసీకి సంబంధించి ఫస్ట్ టైం వింటున్నాను ఈ ఇష్యూ వచ్చినట్లు. ఎందుకంటే నేను ఆ గ్రూప్స్లో ఉన్నాను. నేను ఎక్కడే కానీ ఈకేవైసీ అవ్వట్లేదు కొందరు రైతులకి అనేది ఏదైనా బయోమెట్రిక్ ఏదైనా పడకపోతే తప్పితే మా వాళ్ళు ఆపినట్టయితే నేను ఇంతవరకు చూడలేదు. చేసుకొని చేస్తాను, అర్థమైందా?
వివిధ కారణాల వల్ల రిజెక్ట్ అయ్యింది sir.
నేను ఒకసారి let me verify. అది ఒకవేళ ఏమైనా కండిషన్స్ ఏమైనా కంప్లై అయినా లేదో నాకు తెలియదు, నేను చూసుకుంటాను. Thank you.
Thank you sir.
చూసుకుంటే మూడు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. అదే ఏఎస్ఆర్ జిల్లా, గోకవరం జిల్లా, అది గోకవరం మండలం, ఈ రెండు కలిసినట్టయితే మూడు ఇరిగేషన్ ప్రాజెక్టులు ఉన్నాయి. మరి ఒకటో తారీఖు నుంచి మనం గోదావరి డెల్టాను వదిలిన తర్వాత వీటి మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? వీటిని ఎందుకు వదలలేదు? నీటిని అగ్రికల్చర్ ప్రోగ్రాం ఎందుకు ఇవ్వలేదు? మేము పలానా టైం నుంచి వదులుతాం, మీరు ఈ లోపల సమాయత్తం చేసుకోండి వ్యవసాయం చేసుకోవడానికి అని చెప్పేసి అని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇరిగేషన్ సిస్టమ్ కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే అప్లాండ్ అన్నాను. అప్లాండ్ కూడా ఇవాళ గోదావరి డెల్టాతో అనుసంధానం అయింది. ఎందుకంటే పుష్కర ఎత్తిపోతల పథకం ఉంది, లక్షా ఎనభై మూడు వేల ఎకరాల ఆయకట్టు దానికి సంబంధించి ఉంది. దాని మీద ఏం నిర్ణయం తీసుకున్నారు? మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి విధంగా మేము మూడు పంటలు పండించాలి రైతులు అనుకున్నప్పుడు డెల్టాకి ఇచ్చినటువంటి అవకాశం మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మేజర్గా అరవై మూడు వేల ఎకరాలు ఉన్నాయి. అంటే అరవై మూడు వేల ఎకరాలను ఎందుకు చెప్తున్నానంటే ఏలేరు ఆయకట్టు మాకు తీసుకొచ్చి పీబీసీని కూడా మాకే కలిపేస్తున్నారు. మా రిజర్వాయర్ నుంచే నీరు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. రైతు ఎక్కడి నుంచైనా నీరు తీసుకుని ఏ విధంగా అయినా పంట పండించాలన్నదే మా ఆలోచన. మరి అటువంటి పరిస్థితుల్లో ఏలేరుకి ఎప్పుడైతే పీబీసీని వదిలేస్తారో మాకున్నటువంటి నిల్వ సామర్థ్యం అంతా తగ్గిపోయి ఇవాళ తొమ్మిది టీఎంసీలు నీరే ఉంది. మరి ఇది ఉన్నప్పుడు దాన్ని సబ్స్టిట్యూట్ చేయడానికి కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఎత్తిపోతల పథకాన్ని గోదావరి నుంచి పెట్టుకోవడం జరిగింది మనం.